హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము తిరుపతి, ఈరోజు అన్న వాళ్ళు మేము అందరు కలిసి తిరుపతికి వెళ్తున్నాం.
నాలుగు పడిపోయినాయి రే కిటికీలో మై పూనా.
ఏ ఉన్నాడు అన్న, తమ్ముడు, పాప వాళ్ళు అందరూ ఫ్రెండ్స్
ఇదే ట్రైన్.
తిరుపతి బయలుదేరినాం అనమాట.
మళ్ళీ
తిరుపతి బయలుదేరినాం అనమాట పొద్దున్నే. ఫ్రెండ్స్ మన ట్రైన్ వెళ్ళిపోతుంది. మేము వచ్చిన ట్రైన్ వెళ్ళిపోతుంది అనమాట. మేము భోంచేస్తున్నాం. మా వదిన చేసిన
వచ్చింది మనం.
గడ్డిపప్పు, వంకాయ, మా కోడలు చేసిన బుడ్డలో చట్నీ, అందరూ తింటున్నాం.
గుజ్జుల పొడి.
బుడ్డల పొడి సారీ క్షమించనా, అంతే కదా. హాయ్ ఫ్రెండ్స్, రండి భోంచేద్దాము.
ఏ రావద్దండి,
ఈరోజు రేణిగుంటలో ఉన్నాం, తిరుపతి దర్శనానికి వచ్చామన్నమాట.
రావద్దే.
రేణిగుంటలో ఉన్నాం ఫ్రెండ్స్. ఓకే కళ్యాణ్ చూడరా ఎక్కడ. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
చూసాను అప్పుడు రావు రమ్మని చెప్పి అది ఏమి చపాతి వంకాయ పెట్టే గ్రూప్లో పెట్టే మరి మాంసం తినే కంటే మామేం
అట్లా అది
వంకాయ మంగళ
చేస్తాం.
రాండి రాండి, దండిగా రండి, దండిగా తిందరండి.
లైన్ రావాలా.
ఫ్రెండ్స్ భోంచేసి బయలుదేరుతున్నాం అనమాట. భోంచేసాము, బయలుదేరుతున్నాము. రాండి రాండి జల్ది రాండి. అట్లా బయలుదేరుతున్నాం, తిరుపతికి బయలుదేరుతున్నాము. రేణిగుంట నుంచి బస్సు అయితే తీసుకున్నాము. మనిషికి 30 రూపీస్. హాయ్ హలో ఫ్రెండ్స్, Tirupati entry అయినాం అనమాట. ఇప్పుడే తిరుపతికి ఎంట్రీ అయినాం స్వామి దగ్గరికి. ఫ్రెండ్స్ తిరుపతిలో గోవిందరాజులో అట్లా. హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుపతిలో ఉన్నాం, గోవిందరాజు దేవాలయం దగ్గర. వెళ్దాం రండి ఫ్రెండ్స్. గోపురం, అబ్బా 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 అబ్బా, గోపురం పురాతనమైన గోపురం ఇది ఫ్రెండ్స్. సాయి హేమంత్, హేమంత్ చూడి, హేమంత్. హాయ్ హలో ఫ్రెండ్స్, Govindaraju స్వామి సన్నిధానంలో మరి గజరాజులు.
హాయ్ ఫ్రెండ్స్, మరి క్యూలో ఉన్నామన్నమాట. లైన్ వెయిటింగ్, టికెట్స్ కోసం టోకన్స్. ఫ్రెండ్స్, ఎట్టకేలకు వచ్చేసినామన్నమాట. టోకన్స్ తీసుకు టికెట్స్ దగ్గరికి ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకున్నాము. మా ఫ్యామిలీవి అన్ని ఒరిజినల్ ఆధార్ కార్డులు ఉన్నాయన్నమాట. పడుకో ఫ్రెండ్స్, ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకున్నాము. ఫ్రెండ్స్, ఎట్టకేలకు పిల్లలకైతే ఆధార్ కార్డు అవసరం లేదంట. 12 ఏళ్ళ సంవత్సరాల వరకు, 12 సంవత్సరాల వరకు. నా కొడుకు 11 ఏళ్ళు, ఒకరు 7 ఏళ్ళు కాబట్టి అవసరం లేదు. 12 సంవత్సరాల వరకు అవసరం లేదంట. ఫ్రెండ్స్, freebus అయితే ఎక్కినామన్నమాట. శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మరి శ్రీవారి మెట్లకి అయితే బస్సులో ఎక్కుతున్నాము. మా ఫ్యామిలీ అనమాట. Sai Hemanth,
Sai Hemanth, see this video.
Hi friends, మన గోవిందరాజు తిరుపతి ఆయన పడుకొని ఉన్నట్లుంటాడు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, తిరుపతి. ఫ్రెండ్స్, మరి శ్రీవారి మెట్టు దగ్గరికి వచ్చాము. శ్రీవారి మెట్టు దగ్గర ఉన్నాము, నడుచుకుంటూ వెళ్తున్నాము అనమాట. అక్కడ బ్యాగ్ లగేజ్ అక్కడ ఇచ్చి వెళ్దాం. బ్యాగులన్నీ ఇక్కడ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. లగేజ్ బ్యాగులు ఇక్కడ పెట్టుకోవచ్చు. శ్రీవారి మెట్టు దగ్గర పెట్టేస్తాం బ్యాగులు. Sai Hemanth. Hi friends, hi friends, మరి శ్రీవారి మెట్లకి నడక మార్గం వెంట వెళ్తున్నాము. హాయ్ చెప్పండి. ఫ్యామిలీ అంతా దేవునికి కుంకుమ, పసుపు. అట్లా రండి రండి రండి. ఓం నమో గోవిందాయ నమః.
మా వాళ్ళు ఎంత అట్లా మా వాళ్ళు యువతకంటే రాండి రా. పోతున్నా పోతాను అప్పుడే పోతాను అప్పుడే పోతాను. పెండ్లా మొత్తం అలక తలకాయ నొప్పి అనమాట. ఆ స్పేస్ ఆడుకుంటూ అరుచుకొని నిదానం చేసుకుంటూ ఉంటుంది. సమయం ఎంత అయిందిరా? హాయ్ ఫ్రెండ్స్, మరి శ్రీవారి మెట్లు, మరి అన్న వదిన నా భార్య మామ ఫ్యామిలీ అందరు కలిసి శ్రీవారి మెట్లు పాదయాత్ర ఫ్రెండ్స్.
మాత్రం చెప్పు, అన్ని పేర్లు చెప్తారు మా
అట్లా కొడుకు క్వాలి ఈ విధంగా పసుపు కుంకుమ అంటించుకొని పోతున్నారు వాళ్ళు. వచ్చే సంవత్సరం మనం కూడా మనరాలు ఎత్తుకుంటాము. Thanks friends, అందరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Naidu valmiki like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అట్లే ఫోన్ వేలకు ఒక 5,000 ఇమ్మని బాబాయ్.
ఏ ఖర్చులకా అయితే అట్లే చెయ్యి. వా మరి జలపాతాలు కొండ ప్రాంతంలో నుంచి వస్తున్నాయన్నమాట. సాయి హాయ్ ఫ్రెండ్స్, 600 మెట్లు ఎక్కినాం, 788 ఉన్నాయి ఇంకా. నమః శివాయ. ఫ్రెండ్స్, శ్రీవారి మెట్ల నడక మార్గం ద్వారా వెళ్ళు భక్తుల విజ్ఞప్తి. ఫ్రెండ్స్ చూసుకోండి. ఫ్రెండ్స్ 1100 మెట్లు ఎక్కినాము, ఇంకా 1288 ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, స్కానింగ్ చేసుకోవాలంట. మనం తెచ్చుకున్న టోకెన్ ఇక్కడ స్కాన్ చేసుకొని వెళ్ళాలి. ఫ్రెండ్స్, కింద తీసుకున్న టోకన్లకు మాత్రమే ఇక్కడ స్కాన్ చేసుకోవాల్సి వస్తుంది అన్నమాట శ్రీవారి మెట్ల మార్గం మధ్యలో. ఫ్రెండ్స్, కొండల అందాలు చూడండి. ఫ్రెండ్స్ చూడొచ్చు అందాలు. ఫ్రెండ్స్ మరి వచ్చేసాము ఇంకా.
ఫ్రెండ్స్, ఎట్టకేలకు వచ్చేసామన్నమాట. ఇక్కడ వారణాసయనం చాలా ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఎట్టకేలకు తిరుమలకు చేరుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మా తిరుమలలో వారణాసయనం చూశారు కదా, చాలా ఉన్నాయన్నమాట. శ్రీవారి మెట్ల మార్గం మధ్యలో పైన అన్నమాట. ఎట్టకేలకు ఫ్రెండ్స్, మరి శ్రీవారి మెట్ల ద్వారా వచ్చి లగేజ్ తీసుకొని మరి ఇక్కడ ఉన్నామన్నమాట. వెళ్తాము మరి. హాయ్ ఫ్రెండ్స్, వచ్చి మామూలుగా ఇక్కడికి వచ్చినారు చూడండి. తిరుమల తిరుపతి దేవస్థానం భవనములు. మరి ఫ్రెండ్స్, మరి కళ్యాణ కట్ట గుండు చేయించుకోవడానికి వెళ్తున్నాము. సాయి చూడు ఎట్లా పెట్టినట్టు. ఎస్ సాయి, ఏం కాదు మళ్ళీ వస్తాయి దేవునికి. మా అబ్బాయి సాయిరావు వాడు ఉన్నాడు అన్నమాట. మా ఆవిడ. ఫ్రెండ్స్, గుండె అయిపోయింది అన్నమాట. రా.